హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పరవశించుచున్నది నామది ఎంతో, నీవు చేయు క్రియలు నేను చూచినప్పుడు. పరవశించుచున్నది నామది ఎంతో, నీవు చేయు క్రియలు నేను చూచినప్పుడు. ఆహాఆనందించెదను తేజో నివాసులతో చేరి సంతోషించెదను. ఆహాఆనందించెదను తేజో నివాసులతో చేరి సంతోషించెదను. పరవశించుచున్నది నామది ఎంతో, నీవు చేయు క్రియలు నేను చూచినప్పుడు. ఇంతవరకు నేను చూడలేదు ఎన్నడు ఇంత మహాద్భుత కార్యములు. ఇంతవరకు నేను చూడలేదు ఎన్నడు ఇంత మహాద్భుత కార్యములు. ఇంతవరకు నేను చూడలేదు ఎన్నడు ఇంత మహాద్భుత కార్యములు. నీ శక్తి నీ బలము చాలా గొప్పవి. నీ శక్తి నీ బలము చాలా గొప్పవి. ఇహమందు పరమందు, ఇహమందు పరమందు తేజో నివాసులతో ఆహాఆనందించెదను. తేజో నివాసులతో చేరి సంతోషించెదను. పరవశించుచున్నది నామది ఎంతో, నీవు చేయు క్రియలు నేను చూచినప్పుడు. హల్లెలూయా.